గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ ఏంటయ్యా చింపేసిన కాగితాన్ని పట్టుకుని ఆలోచిస్తున్నాను ఏం లేదు కాలం ఎంత తొందరగా గిర్రును తిరిగిపోతుందా అనిపిస్తుంది ఇదే నెల ఇదే రోజు ఆ అన్నదమ్ములు ఇద్దరు ఆనాడు అమెరికాకి వెళ్ళడం గుర్తొచ్చింది ఆ రోజు హరిద్వార్లో ఎంతో వినయంగా తలంచుకొని సామాన్యుల్లో ఉన్న అన్నదమ్ములు చూశాను ఈ రోజు సగర్వంగా తలెత్తుకుని తిరగల అసమాన్యుల్ని చూస్తున్నాను అవునయ్య చాలా మంది గొప్పవాళ్ళు అవుతారు కానీ పాత పరిచయాల్ని మర్చిపోతారు వీళ్ళు మాత్రం మనల్ని తర్వాత రండి పరిచయం చేస్తాను చూడండి మీరు వచ్చినందుకు ఎంత శోభ వచ్చిందో మా ఇంటికి ఎలా ఉంది వీరయ్య నీ పెద్దయ్య గారు మందిస్తున్నారు కదయ్యా ఆయన ఉండగా నాకేం భయం అయ్యా కూర్చోండి ముందు మీ దంపతులు ఇద్దరు కూర్చోండి అయ్యా కూర్చో ఏంటయ్యా ప్రతి సంవత్సరం ఈ రోజు గుర్తుంచుకుని వచ్చి ఇలా చేస్తుంటే మీరు మాకు చేసిన సహాయానికి జీవితాంతం ఏవిచ్చినా రుణం తీర్చుకున్నా అవును విరయ్యా ఇందులో నేను చేసింది ఏందయ్యా కూర్చుంటయ్యా మీలో ప్రతిభంది ఆ ప్రతిభకు భగవంతుడే దారి చూపించాడు అదే నీ సంస్కారం విరయ్య మా అన్నగారికి ఎప్పటి నుంచో ఉన్న కోరిక నువ్వు తీర్చలేదన్న బాధ అలాగే ఉండిపోయింది ఈసారి మాత్రం కాదంటానికి వెళ్ళేదు అదే కదా బాబు నా చేత ఓ పెద్ద షాప్ పెట్టించాలని నాకు పెద్ద ఇల్లు కొనివ్వాలని అది నీకు ఇచ్చే ప్రతిఫలం కాదు వినయ్య మా తృప్తి కోసం నీకు చీలటింటికి ఇలా శ్రీకృష్ణ పరమాత్ముడు వస్తున్నాడంటే నేను ఎంత సంతోషపడిపోతున్నానో ఎంత గర్వపడిపోతున్నానో ఈ పద్ద ఇలాగే శాశ్వతంగా ఉంటాయి ఏంటి పెద్దయ్యా ప్రతి సంవత్సరం నువ్వు ఇలా ఇస్తుంటే మేం మాత్రం కాదనకూడదు అయ్యో చెప్పబట్ట ఏవండీ సాయంత్రం ఫంక్షన్ కి మేము రెడీ ఇక మీదే ఆలస్యం అవును వేరయ్య ఇవాళ సాయంకాలం ప్లాటినం డిస్క్ రిలీజ్ ఫంక్షన్ ఉంది మీ ఇద్దరు తప్పకుండా రావాలి నువ్వు కూడా రెడీ అయితే అందరం కలిసే వెళ్దాం ఏంటి అంతకు ముందు బటిమాలించుకోవాలా

చిత్రం ప్లాట్నం డిస్ఫంక్షన్ రవీంద్ర భారతిలో ఎంతో వైభవంగా జరిగింది ఈ సందర్భంలోనే వీరికి ఐదోసారి కూడా నేషనల్ అవార్డు ఉత్తమ సంగీత దర్శకులుగా వచ్చిందన్న విషయం తెలియడంతో ఈ కార్యక్రమానికి మరింత శోభ చేకూరింది ఈ చే అంతేకాదు మా చిత్ర సంగీతానికి వీరిద్దరికి ఉత్తమ సంగీత దర్శకులుగా నేషనల్ అవార్డు ప్రకటించడం పేరుకు కాబట్టి ఉన్నాను అవార్డు వచ్చిన ఈ సందర్భంలో శ్రీరంగం సోదరులో చిన్నవారైన రంగా గారు తమ స్పందన తెలియజేస్తూ ప్రేక్షకుల అభిరుచులు మారిపోయాయి వారు కోరుకుంటున్నది పాప్ మ్యూజిక్ ఫాస్ట్ బీట్ మ్యూజిక్ అన్న దాంట్లో కొంత నిజం ఉండొచ్చు కానీ శాస్త్రీయ సంగీతం మీద ఆధారపడిన సంగీతానికి కూడా ఎంతో ఆదరణ ఉందని మీరు నిరూపించారు ఈ ప్లాటినం డిస్కులు గానీ ఈ నేషనల్ అవార్డులు గానీ మీ అభిరుచికి నిదర్శనాలు ఆహా ఎంత బాగా చెప్పారు అంతకు ముందే వాళ్ళ జై హింద్ ఇరుగుదిష్టి పురుగుదిష్టి నాదిష్టి మూడు సార్లు అవార్డు వస్తే హ్యాట్రిక్ అంటారు కదా ఐదు సార్లు భరోసగా వస్తే ఏమంటారు ఏమంటారు వేళ దుంపల దగ్గర ఐదు సార్లు వేళకే రావాలని ఏడుస్తారు ఇంతమంది కళజోడు తీయండి ఇంతమంది ప్రొడ్యూసర్లు అభిమానులు వచ్చి మిమ్మల్ని పొగుడుతుంటే మీకు ఏమనిపించింది నా తమ్ముడు ఇంత గొప్పవాడ అనిపించింది నిజమేనండి ఇంత కీర్తి ప్రతిష్ట ఆ భగవంతుడిచ్చి ఆ ఒక్క ఒక్కలోటు ఎందుకు చేశాడో అర్థం కావడం లేదు మీతో ఈ ఆనందాన్ని పాలు పంచుకోవడానికి నాలాగా అతనితోనూ పంచుకోవడానికి భార్య లేకుండా చేశాడు వచ్చే వరుసగా ఐదు సార్లు నేషనల్ అవార్డు రావడం అంటే అంత ఆశామాషి కాదు ఇప్పటికైనా ఒప్పుకుంటావా మా అన్న ఎంత గొప్పవాడు అలాంటి గొప్ప వ్యక్తిని కట్టుకున్న నువ్వెంత అదృష్టవంతురాలు అదృష్టమో నా మొహం ఏ వదినా మరి చెప్పిన మాట వినని నీలాంటి మరిది ఉన్నప్పుడు అరే నువ్వు చెప్పింది ఎప్పుడు నేను వినంది ఎప్పుడు ప్రతిసారి నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని నాకు చెల్లాయిని తీసుకురావయ్యా అంటే నా మాట ఏమైనా కాస్త చేశావా ఓ అదా వదిన ఏ ఒడిదుడుకులు లేకుండా జీవితం హాయిగా గడిచిపోతుంది నాకు నా పిల్లలకి నువ్వు అన్నయ్య దేవుళ్ళు లాగా కాపుకొస్తున్నారు ఇంతకంటే నాకు ఇంకేం కావాలి మేం దేవుళ్ళు దేవుళ్ళు అని విని విని ఇద్దరం రాతి విగ్రహాలై ఉలుకు పలుకు లేకుండా అయిపోయాం ఇదిగో నీ కారోసారి కూడా నేషనల్ అవార్డు రావాలి అంటే ఈ ఇంట్లో నా తోడి కూడా అడుగు పెట్టాలి గంట మోగింది ఎవరు అడుగు పెట్టారు చెప్పలా భగవంతుడు నా కోరిక విన్నాడు మహాలక్ష్మిలా ఉంది కూర్చోండి నువ్వు లేవకమ్మా అలాగే ఉండు శీకరమేమో కళ్యాణ ప్రాప్తి రాస్తా అని ఇప్పుడు దండం పెట్టుకోమ్మా ఇద్దరికి కళ్యాణ నా పేరు సురేఖ అండి నా పేరు రుక్మిణమ్మ మా వారి పేరు మీరు అయ్యో వారి పేరు తెలియకేవండి మహానుభావులు మా వివి ఛానల్ వాళ్ళండి సన్మాన కార్యక్రమం కవర్ చేసిన ఈ క్యాసెట్ మీకు అందజేయమన్నారండి మా రంగకి ఇవ్వమ్మా ఇదిగో రంగ సరేనండి ఈ క్యాసెట్ తీసుకోయా నమస్కారం అండి ఇది రవీంద్ర భారతి క్యాసెట్ అండి అవునండి థ్యాంక్స్ అండి ఆగండి వస్తానండి లేదండి నా కోసం మా ఇంట్లో అందరూ కాసు కూర్చుంటారండి శ్రీరంగం వారి మీద ఒక గంట ప్రోగ్రాం చేయాలని మా ఛానల్ వాళ్ళు అందరూ అనుకుంటున్నారండి దాన్ని నాకే అప్పగిస్తారండి అప్పుడు సార్లు కలవాల్సి వస్తుంది కదండి కలవడం కాదు ఏకంగా మా ఇంట్లోనే ఉండిపోవాలంతే అలాగేనండి వస్తానండి అలాగే అలాగే కళ్యాణ ప్రాప్తి వెళ్ళొస్తానండి ఏమండి ఇవాడ చాలా శుభదినండి మీకు గవర్నమెంట్ అవార్డు రావడం నాకేమో ఆ దేవుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని అవార్డుగా పంపడం

పియో ట్రెడిషనల్ బాల దీవెనలు తీసుకునావా బాల దీవెనలు మనికెదు తాత దీవెనలు కాదు దీవెనలు దీవెనలు యా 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 ఆ సంథింగ్ శ్రీక్రమ్ కళ్యాణం సంథింగ్ ఓ ఐ మమ్మీ హాయ్ యా యా గోవిందా గోవిందా ఏడు కొంటురావాడా వెంకట రమ్మ గోవిందా కట్టేవిట్రా ఎవన్న యాక్సిడెంటా ఆ కాదురాన్నా ఇన్సిడెంట్ ఏం జరిగిందిరా నా క్లయింట్ నన్ను కొట్టాడు నాన్న నీ క్లయింట్ నిన్ను కొట్టడు దేవిట్రా కేస్ ఆర్గమెంట్ వచ్చేసరికి నా క్లయింట్ ప్రత్యేక దేవుడ కాదు ఈ ఇంటికి వడ్డీ లేకుండా ఐదు లక్షల రూపాయలు ఇప్పించాడు వేసుకున్నారు ఆ మహానుభావుడు ఆయన్ని చూసేసరికి నాలో కృతజ్ఞతా భావం పొంగి నన్ను నేను మర్చిపోయి ఆయనకు అనుకూలంగా వాదించాను దాంతో ఆయన గెలిచాడు నా క్లయింట్ ఓడిపోయాడు అయినా నా క్లయింట్ నవ్వాడు అమ్మాయను పక్కకు రమ్మన్నాడు మిగతా ఫీజు ఇస్తాడేమో అనుకున్నాను స్థంభం చాటుకు తీసుకెళ్లాడు బ్లాక్ మనీ కదా చాటుకు ఇస్తాడేమో అనుకున్నాను ఇచ్చాడా అసలు ఎడంక నద్ధం పగిలిపోవడంతో కట్టి కనపట్టలే కానీ బెండకాయ బాగా కనిపిస్తోంది పంజాబీ సిక్ ఇది ఆ సిక్కు కాదమ్మా ఇలా అయిన పనులు కాని పనులు మనమే చేసుకుంటుంటే అమ్మాయికే కాదు పని వాళ్ళ ముందు కూడా లోపైపోతాం అంతే మరి పంట వార్పు పరివాళ చేతి చేద్దామంటే మడి ఆచారం అంతే అంతేగాని పెళ్ళాన్ని అదుపులో పెట్టుకుని ఇంటి పట్టు ఉండేట్టు చేసుకోలేవు నాన్న దానికి మాత్రం వంద చేతులు ఉన్నాయా ఓ పక్కన బిజినెస్ ఇంకో పక్కన ఇల్లు చూసుకోవడం ఏమిటో ఓ మంగళ షాప్ పెట్టుకోవడం కూడా బిజినెస్ మంగళ షాప్ కాదు నాన్న బ్యూటీ పార్లర్ రే మరుగుదొడ్డుని ఇంగ్లీష్ లో టాయిలెట్ అన్నా అది అదే నాన్న ఈ మాట మీ కోడలు విందంటే మన ఇద్దరి మీద పరువు నష్టం దావా వేస్తుంది బిన్నా బిన్నా ఇంకోసారి ఇలా బాగితే ఇద్దరిని బయటికి పంపించేస్తాను టేక్ కేర్ సారీ మేడం ఇట్స్ ఓకే గో ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా గ్రోత్ ఉంది చూడు ఇట్స్ ఓవర్ ఎస్ మేడం మేడం ఇప్పుడు ఎలా ఉన్నాను వావ్ ఇప్పుడు మీకు థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటే ఎవ్వరూ నమ్మరు జస్ట్ ట్వంటీ ట్వంటీ టూ లా అనిపిస్తున్నారు ఇంకొక రెండేళ్ళు తగ్గించి పుణ్యం కట్టుకోండి ఇంకా రెండేళ్ళు తగ్గిస్తే చిన్నపిల్లైపోయి మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుందేమో తప్పే ఉందండి ఒక్కళ్ళతోనే ఎన్నాళ్ళని

మన పెళ్లి రోజు తెలుసు కట్టు కట్టుకొని ఎన్నో ఊహించుకుని ఎర్లీగా వచ్చాను నేను నీ కొత్త బట్టలు కట్టుకుని వేసుకొని పడుకోండి కృతజ్ఞతలు ఉప్పొంగి కోర్టులో ఫెయిల్ అయ్యాను కుంటి సాకులు చెప్పి ఇంట్లో ఫెయిల్ అయ్యాను ఏమిటి వదినా నువ్వు ఎవరి గురించి అంత సీరియస్ గా ఆలోచిస్తున్నావు ఎవరి గురించి కాదు రేపు చేయబోయే డ్యూయట్ గురించి ఆలోచిస్తున్నాను జూయెట్ అయితే అంత ఆలోచన అనవసరం నాయనా నువ్వు నా చెయ్యి సురేఖ కలిసి పడుతున్నట్టు హించుకో బ్రహ్మాండమైన హిట్ పాట వస్తుంది ఏమిటి చూసి చూడగానే చుట్టాలు కలికెలిపేదైనా నువ్వు తలుచుకోవాలి గాని అలా జరిగి తీరుతుందయ్యా ముమ్మాటికి జరిగి తీరాలి పిచ్చి వదినమ్మా ఇప్పుడే వచ్చేస్తా బాబాయ్ అలాగే ఇదిగో అమ్మ దగ్గర ఎక్కువ మాట్లాడుకును చందు చందు బాబాయ్ స్వీట్స్ థ్యాంక్ యూ నమస్కారం బాబా నమస్కారం అండి అదిగో మా అమ్మ అమ్మా చిన్నా అమ్మా ఇదిగో నేను నీకోసం బందర్ లడ్డూలు తీసుకొచ్చాను తిను ఇప్పుడు కాదు ఈ కచేరీ అయ్యాక అందరికీ సంతోషంగా పంచిపెట్టి అప్పుడు నేను తింటాను ఇంకా ఆలోచించో రాజమా రెడీ అయినా థియేటర్ అంతా నిండిపోయింది అలాగా రెండో టిక్కెట్లున్నాయి అయ్యో పోనీ లేరా ఈ కచేరీ టేపు లో రికార్డ్ చేసి అందరికీ వినిపిద్దాంలే పద ఆగో అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళు వస్తారా ఈ ముతుకుచేరు బాగుండదేమోరా రాజమా ఇలా వచ్చి నాకు కొంచెం చీర మారుస్తావా మేము అమ్మాయి నా కచేరీ ఏర్పాటు చేశారే వాళ్ళ తాలూకా అమ్మా కచేరీ ఏర్పాట్లన్నీ ఘనంగా చేశారు కదమ్మా